హలో గాయ్స్, నేను ఈరోజు మదీనాకి వెళ్ళాను. మదీనా నుంచి చార్మినార్ వచ్చాను. చార్మినార్లో మాత్రం ఫుల్ రష్ అండి. ఎందుకో నాకు అర్థం కావట్లేదు, కానీ శ్రావణ మాసము షాపింగ్స్ చాలా ఉంటాయి కదా, అందుకోసమో తెలియదు కానీ ఇవాళ మాత్రం చాలా అంటే చాలా రష్ ఉంది అసలు. మాకైతే ఎందుకు వచ్చాంరా బాబు అన్నట్టు అనిపించింది. ఇక్కడ చూస్తే భూలక్ష్మి అమ్మవారి టెంపుల్ దర్శనం అయితే మంచిగా చేసుకున్నాం మేము. ఇక మేము రిటర్న్ అవుతున్నాము. రిటర్న్ ఇక్కడ కొన్ని ఐటమ్స్ ఉండే ఐటమ్ తీసుకొని మేము రిటర్న్ అవుతున్నాము. రిటర్న్ అయ్యి ఇంటికి వెళ్ళేటప్పుడు ఇవన్నీ కొంచెం వ్లాగ్ అనేది తీసాను. కానీ చాలా అంటే చాలా రష్ ఉందండి. ఎండ కూడా అట్లనే కొట్టింది, చాలా అంటే చాలా ఎండ. ఇక్కడ ఇయర్ రింగ్స్ కానీ షాపింగ్ మనీ మనకు అనే మనీ విషయం పెట్టుకొని వస్తే మాత్రం చాలా అంటే చాలా తీసుకోవచ్చు. ఇక్కడ మేమైతే మళ్ళీ రిటర్న్ వెళ్తున్నామండి. చూసాము అన్నీ, కొన్ని ఐటమ్స్ అనేటివి తీసుకున్నాము. తీసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాము. కానీ శ్రావణ మాసంలో ఫుల్ అంటే ఫుల్ రష్ అండి. ఎక్కడ చూసినా పబ్లికే ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారా మీరు, చాలా అంటే చాలా పబ్లిక్. బ్యాగ్స్ కానీ, మదీనా అంటేనే షాపింగ్ అండి. షాపింగ్ లేనిది మనం వెళ్ళలేం కదా, కంపల్సరీ షాపింగ్ ఉండాలి మనకి. నేనైతే ఇంటికి వచ్చేసి చాలా అలసిపోయానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి. ప్లాస్టిక్ డబ్బాలు కానీ, ఇంకోటి సెకండ్ సాటర్డే, రేపు సండే, అందుకోసమో ఏమో వీకెండ్ కదా, చాలా పబ్లిక్ ఉన్నారండి రోడ్డు పైన మాత్రం. చార్మినార్ చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. ఇక్కడ చైన్స్ కానీ.